రాముడు చిన్న పిల్లవాడిలాగా ఉన్నప్పుడు కౌసల్యాదేవి విష్ణువుకు లడ్డూలు చేసి పెడుతుంది. కానీ రాముడు ఆ లడ్డూలని తీసుకొని మహల్లోకి వచ్చిన పక్షులకు పెడుతూ ఉంటాడు. అది చూసిన కౌసల్యాదేవి, రామ, ఇది విష్ణు ప్రసాదం, వృధా చేయకూడదు నాయనా అని అంటుంది. అలా అని ప్రక్కకు చూడగా ఎటువైపు చూస్తున్నా కూడా ఆమెకు ఆ రాముడే కనపడతూ ఉంటాడు. ఏం జరుగుతుందో కౌసల్యదేవికి అసలు అర్థం అవ్వదు. అప్పుడు రాముడు విష్ణువుగా మారిపోయి ప్రత్యక్ష అవుతాడు. అప్పుడు కౌసల్యాదేవి నమస్కరిస్తూ, స్వామి, ఇదేమి మాయ, నా పుత్రుడిలో మీరు ఎందుకు కనపడుతున్నారు అని అడుగుతుంది. అప్పుడు విష్ణువు నవ్వుతూ ఇలా అంటాడు, తల్లి, ముందు జన్మలో నీవు మరియు నీ భర్త దశరథుడు మీకు సంతానం కలగలేదు అని నాకు కఠోరమైన తపస్సు చేశారు. అప్పుడు నేను ప్రత్యక్షమై మీకు ఏం కావాలో కోరుకోండి అని అడిగాను. అప్పుడు మీరిద్దరూ నన్ను నీ పుత్రుడిలాగా జన్మించాలి అని వరం కోరుకున్నారు. ఆ జన్మలో అది సాధ్యం కాదు కాబట్టి తర్వాత జన్మలో మీరు కోరుకున్నది జరుగుతుంది అని వరం ప్రసాదించాను. అప్పుడు మీరు నన్ను ఇలా అడిగారు, మీరు నా కడుపున జన్మిస్తారు అని నాకు తర్వాత జన్మలో గుర్తు ఉండదు కదా, మీరే ప్రత్యక్షమై నాకు చెప్పండి అని అడిగావు. అందుకే నేను ఇప్పుడు వచ్చి మీకు ఇదంతా చెబుతున్నాను. ఈ రాముడు ఎవరో కాదు, నా స్వరూపమే అని చెబుతాడు. అది విని కౌసల్యాదేవి ఆనందంతో ఏడుస్తూ, స్వామి, ఇప్పుడు మీరు చెప్పినది ఏది నాకు గుర్తు ఉండకుండా చేయండి, ఎందుకంటే మిమ్మల్ని నేను ఒక భక్తురాలు లాగా కాకుండా ఒక అమ్మ లాగా ప్రేమతో పెంచుతాను అని అంటుంది. అది విని విష్ణువు సంతోషించి అమ్మ అని కౌగిలించుకొని ఆమెకు ఇదంతా గుర్తు లేకుండా చేస్తాడు. అలా మన రాముడు భూమి మీద ఎలా జన్మించాడు?